హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా చాలా సన్నంగా ఉన్నారా? సో వాళ్ళు తినేదే చాలా కొంచెం, దానిలో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క ప్రోటీన్ ఉంటుంది. అలా కాకుండా ప్రోటీన్స్ అన్నీ కలిపి ఒకే ఫుడ్లో అందించామనుకో, వాళ్ళు తిన్న కొంచెంలోనే బలం ఎక్కువగా వచ్చి చాలా బలంగా తయారవుతారు. సో ఈ ఉగ్గుని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేసుకుందాం. Welcome to Anu foods, నేను మీ అనుష. సో మనం ఒక గ్లాస్ కొలతకి తీసేసుకున్నాం. ఒక గ్లాసు కొలతతో ఒక 2 గ్లాసుల రైస్ని వేసేసుకున్నాము. సో అదే గ్లాస్తోని మనం 1 గ్లాస్ రాగులు, 1 గ్లాస్ పెసలు, 1 గ్లాస్ పల్లీలు, 1 గ్లాస్ కందిపప్పు, 1 గ్లాస్ మినపప్పు వేసేసుకోవాలి. సో 1 గ్లాసెస్ అయిపోయాయి కదా. ఇప్పుడు హాఫ్ గ్లాస్ ఏమో శనగపప్పు వేసుకోవాలి. తర్వాత బాదం పప్పు హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. మళ్ళీ జీడిపప్పు కూడా హాఫ్ గ్లాస్ వేసేసుకొని వీటిలన్నిటిని బాగా కడిగి ఎండబెట్టేసుకోవాలి. ఇవి బాగా ఎండిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఇవన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకొని మంచిగా గాఢగా వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత చల్లారిచ్చి ఇలా మిక్సీ పట్టేసుకుంటే చాలా మెత్తగా ఇంట్లోనే అయిపోతుంది అనమాట. ఏ మిల్లుకి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇలా ఒక డబ్బాలో స్టోర్ ఎలా తయారు చేసుకోవాలో చూస్తాం. కొంచెం ఒక చిన్న బౌల్ పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇంకొక బౌల్లో మనం ఒక 2 స్పూన్ల ఆ పౌడర్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకొని ఇందాక మనం రెడీ చేసుకున్న వాటర్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. సో ఇది చల్లారిన తర్వాత పిల్లలకు పెట్టేయడమే. సో బాగా ఉడికింది పెట్టడం వల్ల వాళ్ళకి చాలా తొందరగా అరుగుతుంది. Thank you for watching.